తెలంగాణ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి నామినేట్ పోస్టుల గురించి, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో అభ్యర్థుల్ని ఏ విధంగా నిలబెట్టాలి, ఎవరెవరికి ఏ సీట్లు ఇవ్వాలి అనే అంశం మీద కేంద్ర పెద్దలతో చర్చలు జరుపుతున్నారు. తర్వాత ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఎవరికి సీట్లు ఖరారు చేయాలి అనే విషయం గురించి కూడా రేవంత్ రెడ్డి అధిష్టానంతో చర్చలు జరుపుతున్నారు. ఏదైనప్పటికీ అన్ని వర్గాలకి, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకి సముచిత స్థానం ఉంటుందని రేవంత్ రెడ్డి పేర్కొంటున్నారు. ఏదైనా వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ దాదాపుగా 15 సీట్లు సాధిస్తామని మల్లు రవి చెబుతున్నారు. చూద్దాం ఏ విధంగా ఉంటుందో. ఏదేమైనప్పటికీ అక్కడ బీఆర్ఎస్కి ధీటుగా అన్ని పార్లమెంట్ నియోజకవర్గాల్లో బలమైన అభ్యర్థులను పెట్టి గతంలో అసెంబ్లీకి ఎన్నికైన విధంగా అందరు అభ్యర్థుల్ని గెలిపించుకోవాలి, అందరినీ కలుపుకొని పోవాలనేది కాంగ్రెస్ పార్టీ నిర్ణయం. అందుకని వర్గాలు పోకుండా అందరూ ఏకదాటిపై నడిచి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి. సోనియా గాంధీని కూడా రాష్ట్రాన్ని తీసుకొచ్చి మెదక్కు కానీ ఖమ్మం కానీ ఏదైనా ఒక సీట్లో సోనియా గాంధీని పోటీ చేయించి గెలిపించాలి అనేది కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం. చూద్దాం భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఏ విధంగా ముందుకెళ్తుంది అనేది. ఎన్నికల దాకా ఆగాలి కదా. ఈ వీడియో నచ్చినట్లయితే శ్రీనివాస్ ప్రసాద్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.